జనరల్గా సిస్టంలో జాబ్ అనేది వచ్చినాక, ఎంప్లాయ్మెంట్ లోపల జాబ్ అనేది వచ్చినాక రిటైర్మెంట్ అనేది ఒక టైం అనేది ఉంటుంది, డిసైడ్ చేస్తుంటుంది, అది సహజం. కాకపోతే ఇప్పుడున్న సిస్టంలో మాత్రం రిటైర్మెంట్ అనే పదం అనడం కంటే ఫ్రీ బర్డ్స్ అనడం బెటర్. Because సర్వీస్లో ఉన్న వాళ్ళకు ఉన్నంత టెన్షన్లు రిటైర్డ్ అయినాక మనకు ఉండవు. ఎగ్జిస్టింగ్ సిస్టమ్ లోపల డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది it is a tough job. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డిఈకి ఎస్సీ బాస్ ఉంటాడు, తర్వాత ఎస్సీకి సిఈ బాస్ ఉంటాడు, సిఈకి డైరెక్టర్, డైరెక్టర్ సిఎండి. ఎవరైనా కంపల్సరీ బయటకు వెళ్ళాలంటే అప్రూవల్, పర్మిషను, లీవ్ లెటర్ అవన్నీ పెట్టాలి. బట్ రిటైర్మెంట్ అయిన వాళ్ళకు there is no restrictions. The only thing, retired అయినాక మనకు మనమే సెల్ఫ్ సీఎండీలం, మనకు మనమే అప్రూవల్ వేసుకొని లీవ్ లెటర్ అప్రూవల్ చేసుకొని బయటకు పోవచ్చు. కాకపోతే there is one thing, అక్కడ మాత్రం ఇంకో చిన్న కిటుకుంటుంది. శ్రీనాథ్ గారు మీకు మీరే సీఎండి అనుకొని మూవ్ అవ్వద్దు, మీకు అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వవలసిన వ్యక్తి ఉన్నారు మీ పక్కకు. మీరు ఎక్కడ వెళ్ళాలన్నా కంపల్సరీ అక్కడ అప్రూవల్ అయినాకనే బయటకు కావాలి, అంతేగాని నీకు నువ్వు ఇష్టం ఉన్నట్టు పోవడానికైతే వీల్లేదు. మీకే కాదు, అది సేమ్ మాకు కూడా అప్లికేబులే. రిటైర్డ్ అయిన వాళ్ళకు దాదాపు సురేందర్కు మాకు అందరు కూడా అప్లికేబులే. ఇంతకుముందు మన మిత్రులు చెప్పినారు, చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అకౌంట్స్ వాళ్ళు అకౌంట్స్ మీద సబ్జెక్ట్ చెప్పినారు, టెక్నికల్ వాళ్ళు టెక్నికల్ సబ్జెక్ట్ చెప్పినారు. అసోసియేషన్ నుంచి వెళ్ళి మనం వచ్చిన ప్రెసిడెంట్ కాలనీ గురించి ఉన్న వాస్తవాలు నిజాలన్నీ కూడా శ్రీనాథ్ గురించి అన్ని చెప్పుకొచ్చిండు. మంచితనానికి, మానవత్వానికి, కరుణకు, దయనీయకు మారు పేరు మన శ్రీనాథ్. ఆ విషయంలో వారికి వారే సాటి, వారికి సరిలేరెవరు పోటీ ఈ కంపెనీలో అని తెలియజేస్తున్నాను. కాకపోతే వారికి సరిలేరు అని అనుకుంటున్నా కానీ నాకు పాతకాలంలో పోతే ఒక వ్యక్తి గుర్తుకొస్తుంటాడు. డైరెక్టర్ ప్రాజెక్ట్స్గా చేసిండు మొన్నటి వరకు శ్రీనివాస్ సార్. శ్రీనివాస్ సార్ దగ్గరికి ఎవరు పోయినా ఏది పోయినా అసలు పని అయినా కాకున్నా పోయి బయటకు మాత్రం నవ్వుకుంటూ వస్తారు. అదే లైన్లో శ్రీనాథ్ గురు శ్రీనాథ్ గారు కూడా అదే కోకు చెందినవారు. అంటే వాళ్ళ చేతులలో ఎంతవరకు ఉన్నదైనా ఎంతవరకు లేనిదైనా పని చేయాలనుకుంటారు.
పరిస్థితుల వల్ల కొన్ని చేయలేకపోతారు. కాకపోతే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి, వాళ్ళు చెప్పే మాటను బట్టి, చెప్పే ఓపికను బట్టి ఎదుటి వాళ్ళు స్వాగతించి వాళ్ళతో మంచిగా ఉండి మంచిగా బయటకు వస్తారు. ఇప్పటిదాకా చెప్పినట్టు ఏంటంటే అందరూ నిజంగానే అది శ్రీనాథ్ గారికి అది దేవుడిచ్చిన గొప్ప వరం. ఆ విషయంలో మాత్రం ఏమాత్రం సంకోచం లేదు. ఇకపోతే రిటైర్మెంట్ అయినాక కూడా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, రిటైర్మెంట్ అయినాక రిటైర్డ్ కాదు, it is not at all retired. మనం eighty eighty five years years వరకు కూడా we can work, we can do, we can say anything. ఎందుకంటే సర్వీస్లో ఉన్న వాళ్ళకంత టెన్షన్ మనకి ఇప్పుడు ఉండదు. మనం ఫ్రీ బర్డ్స్, అన్ని రకాలుగా అన్ని పనులు ఆలోచించుకొని చేసుకోవడానికి మనకు అవకాశాలు ఉంటాయి, మనం చేసుకోవచ్చు కూడా. అందుకోసం ఈ ఆర్గనైజేషన్ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు నువ్వు బాగా రిటైర్డ్ అయినావు, తర్వాత మాది ఎట్లుంటుందో అని, అటువంటి ఆలోచన ఎక్కడ వద్దు. ఏపీఎస్ఈబీ చరిత్ర పుట్టినప్పటి నుంచి రీఫాన్స్ అయినప్పుడు మాకు ఇదే మాట వచ్చేది, ఏమవుతుందో ఏందో, కంపెనీలు అవుతున్నాయి, ఏమవుతుందో, కంపెనీలు ఉంటాయో పోతాయో, నౌకలు ఉంటాయో పోతాయో అని. అంతకంటే బ్రహ్మాండంగా ముందుకు పోయినాం, అంతకంటే మంచి శాలరీస్తో ముందుకు పోయినాం, అంతకంటే బాగా పనిచేసినాం. ఆర్గనైజేషన్కి అంతకంటే మంచి సర్వీస్ కన్జ్యూమర్కి ఇవ్వడం అనేది మనం నేర్చుకున్నాం, వాళ్ళకి ఇచ్చినాం కూడా. ముప్పై ఏళ్ళ కింద ఉన్న సర్వీస్ కంటే ఇప్పుడు కన్జ్యూమర్స్కు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు. ఏ విషయంలో కానీ, సర్వీస్ రిలీజ్లలో కానీ, సప్లై పోయినప్పుడు మనం మాట్లాడే పద్ధతిలో కానీ ముప్పై ఏళ్ళ కింద మాట్లాడినప్పుడు రెస్పాన్స్ సరిగా లేకపోయేది, ఇప్పుడు బాగుంటుంది. అది మనం నిజంగానే ఒప్పుకోవాల్సిన విషయం. ఆ సంకోచం మాత్రం వద్దు. మనకేందంటే ఈ ఆర్గనైజ్ అంటే స్పెషల్లీ పవర్ సెక్టార్లో మనం రావడం అంటే మనం nothing but it's a new born as a employee in the sector. Power సెక్టార్లో మనం రావడం అనేది నిజంగానే మన పూర్వజన్మ సుకృతం అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకున్న ఫెసిలిటీస్ వేరే ఆర్గనైజేషన్లు లేవు, అందుకు మనం చాలా అదృష్టవంతులం అని తెలియజేస్తున్నాను. అయితే ఈ ఉమ్మడి మెదక్ జిల్లా అనేది నాకు అవినాభావన సంబంధం కలిగిన జిల్లా. ఇంతకుముందు చెప్పినట్టు తుల్జారామ్ సింగ్, నేను నేటివ్ ఆఫ్ ఉమ్మడి మెదక్ జిల్లా, సిద్దిపేట నేటివ్, సిద్దిపేట పక్కకే పది కిలోమీటర్లు. అట్లే నేను సర్వీస్ చేసింది కూడా ఇక్కడనే ఎక్కువ పీరియడ్, ఏఈగా చేసిన, ఏడీగా చేసిన, డీగా మాత్రం షార్ట్ పీరియడ్ వచ్చింది కొంచెం టైం, ఎస్సీగా మాత్రం అనుకోకుండా చేయలేదు, అవకాశం రాలేదు, చేయలేకపోయినా. ఇక చిట్ట చివరగా శ్రీనాథ్ గారి వారికి శేష జీవితం ఇంకా వేరే పదవులు పొందుతూ వేరే ఇంకా సర్వీసెస్ ఆర్గనైజేషన్లు ఎన్నో ఉంటాయి, అవన్నీ చేసుకుంటా వారి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతుంటూ ఆ భగవంతుని వారి వారి కుటుంబ సభ్యులకు కూడా I wish happy, healthy and wealthy life in future.